గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో గురు పౌర్ణమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ప్రథమ గురువు తల్లి, తల్లి తర్వాత తండ్రి, తర్వాత విద్య నేర్పించే గురువు. మనము ఏ పని చేయాలన్నా, ఏదైనా ఒక దారి ఎంచుకోవాలన్నా మనకి ఇంటి వరకు అయితే ఇంట్లో ఎలా ఉండాలి, ఇంకా ఎవరితో ఎలా మాట్లాడాలి, పెద్దవాళ్ళతో కొంచెం తల్లిదండ్రులు నేర్పిస్తారు. ఇంకా బయట ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత బయట వాళ్ళతో ఒక 10 మందితో ఎలా మనం వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో మాట్లాడాలి, మనము ఎవరిని మనం ఎంచుకోవాలి, వాళ్ళు మనకి ఏదైనా మంచి చేయగలరు, లేదంటే మనం వాళ్ళకి ఏమి ఇబ్బంది పెట్టకుండా ఉండగలము ఏ రకంగాను అని తెలుసుకోవాలంటే మనకి మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి మనకు ఒక మంచి దారి చూపించే వాళ్ళే అనమాట గురువు అనమాట. అలా మనకి ఒక్కొక్క స్టేజ్లోనూ ఒక్కొక్క గురువులు ఉంటూ ఉంటారనమాట. ఇంట్లో మనకి అమ్మా నాన్న ఎలాగూ మనకి మంచి అనేది చెప్తూ ఉంటారు. ఇంకా స్కూల్కి వెళ్తాము, చదువుకుంటాము, తర్వాత కాలేజెస్కి, ఇంకా ఉద్యోగం, ఇలా ఒక్కొక్క స్టేజ్లోనూ మనకి ఒక్కొక్క గురువు అనేవాళ్ళు ఉంటూ ఉంటారనమాట. ఇంకా ఇలా మన అంటే మనకి ఇప్పుడు మనకి మామూలుగా ఈ గురువులు మనకి చిన్నప్పటి నుండి మనకి గుర్తుంటారు, తెలుసు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇవాళ తలుచుకుంటూ ఉంటాము. ఇంకా మన అందరికీ కూడా అంటే వీళ్ళందరికీ కూడా గురువు ఎవరంటే వ్యాసుల వారు. ఇంకా ఆయనను ఈరోజు మనం పూజించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మన ఒక భారతదేశంలో మనం ఒక ఆధ్యాత్మికంగా మనము ముందుకు నడవగలుగుతున్నామంటే ఆయన వల్లనే మనము అన్నీ చేసుకోగలుగుతున్నాం. అంటే పూజలు కానీ, ఒక ట్రెడిషన్ కానీ ఏదైనా మనం ఇలా ఉండాలి అనేది తెలుసుకోగలుగుతున్నామంటే ఆయన వల్లనే. మనం ఏదైనా ఇప్పుడు పూజ చేయాలన్నా అది మనకి ఒక పద్ధతి అనేది ఉంటుంది కదండి, అది నేర్పించేదనమాట. అలా మనకి ఒక మంచి ఒక దారిని ఆయన చూపించారు. మనకి మంచి మంచి ఇతిహాసాలు ఇచ్చారనమాట. మహాభారతము, రామాయణము, ఇంకా విష్ణు సహస్రనామము, ఇంకా చాలా వేదాలను మనకి అందించారు ఆయన. అలా మనం ఆయనను ఈరోజు ఆరాధించుకోవాలి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు చాలా చాలా పవిత్రమైన రోజు. ఈరోజు నేను చాలా విశేషంగా పూజ అనేది చేసుకున్నాను. అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను. ముందుగా పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని అంతా కూడా అరేంజ్ చేసుకున్నాను. దీపారాధన కుందులు అవన్నీ కూడా చేసుకొని పెట్టుకున్నాను రెడీగా. ఇంకా అభిషేకానికి పాలు, ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలము, ఇంకా ఈరోజు దక్షిణామూర్తికి అభిషేకం చేసుకుందామనేసి వసకొమ్ము నీళ్ళను కూడా రెడీ చేసుకుని అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇంకా వీడియోలో స్టార్టింగ్లో చూసిన విధంగా ముందు చక్కగా ముగ్గు వేసుకున్నాను. తర్వాత ఇంటి ముందు, తర్వాత శనగల మాల అనేది రెడీ చేసుకుంటున్నాను. చూస్తే 3 రకాల శనగలు అనేవి మీరు చూసుంటారు. తెల్లవి కాబూలి శనగలు అంటారు కదండి, అవి నల్ల శనగలు, ఇంకా గ్రీన్ కలర్లో కూడా శనగలు అనేవి నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటూ ఉన్నాను ఈ మధ్యకాలంలో. అవి కూడా 3 నానబెట్టుకున్నాను ముందు రోజు రాత్రి నానబెట్టుకొని ఇంకా ఉదయాన్నే స్నానం చేసి వచ్చిన తర్వాత వంట అది చేసుకుంటూ ఓ పక్క అంతా పూజకు కావాల్సిన ఏర్పాటు చేసుకుంటూ అన్నీ కూడా రెడీ చేసుకొని మాల అనేది దక్షిణామూర్తి స్తోత్రం అనేది పెట్టి వినుకుంటూ నేను ఈ మాల అనేది గుచ్చుకున్నాను అనమాట. ఇలా నేను ఎప్పుడు కూడా ప్రతి గురువారము చేసుకుంటూ ఉంటాను. సింపుల్గా స్వామివారికి కుదిరితే శనగల మాల, లేదంటే ఏదైనా పుష్పాలతో మాల అనేది వేస్తూ ఉంటాను. ఎక్కువగా పసుపు రంగు పుష్పాలు సమర్పిస్తూ ఉంటాను అనమాట. అదేంటో ఈరోజు అసలు ఒక్క పసుపు రంగు పువ్వు కూడా నాకు దొరకలేదు. అసలు బయటికి వెళ్ళి పువ్వులు తెచ్చుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. ఎందుకంటే వర్షం పడుతూ ఉంది, కొంచెం ఆరోగ్యం కూడా బాగలేదు. బయటికి వెళ్ళి ఇంటి ముందు మామూలుగా ఒక అతను వస్తూ ఉంటాడనమాట, పువ్వులు అమ్మే అతను. అతనేమో రాలేదు. ఇంకా సరే ఆయన వస్తాడేమో అని వెయిట్ చేసి ఇంకా రాకపోయేసరికి సరే ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకోలేదనమాట. ఇంకా ఇంట్లో పూసిన పువ్వులతోనే ఈరోజు అలంకరణ అనేది చేసుకున్నాను. ముందుగా మనకి విఘ్నాలు లేకుండా పూజ అనేది జరగాలి కాబట్టి విఘ్నేశ్వరుడికి హరిద్రా గణపతికి షోడశోపచార పూజ చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టేసి హారతిచ్చి కదిలించిన తర్వాత నేను అభిషేకం అనేది చేసుకున్నాను. ఈరోజు గురు పాదుకలు తెచ్చుకున్నాను కదండి, అవి వాటిపైన శివయ్యను ఉంచి తర్వాత గోమాతకు ఇంకా మేరు శంఖం అంటారు కదా, ఆ శంఖానికి ఇంకా హయగ్రీవుడుగా మనకి విష్ణు స్వరూపంలో వెంకటేశ్వర స్వామిగా భావించి ఇంకా సత్యనారాయణ స్వామి ప్రతిమను కూడా ఇటుపక్క పెట్టుకున్నాను. ఈరోజు పౌర్ణమి రోజు మామూలుగా ఎవరైనా వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటారు. అంత మనకి లేదు కాబట్టి, అంటే అంత అనుకోలేదు కాబట్టి మామూలుగా అభిషేకం అన్నా చేసుకుందామనేసి అభిషేకం చేసుకున్నాను అనమాట. ముందుగా శుద్ధ జలంతో, తర్వాత అన్నీ అంటే పాలతో, తర్వాత మళ్ళీ శుద్ధి చేసుకొని అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో చేసుకున్నాను. తర్వాత పాలతో చేసేటప్పుడే వసకొమ్ము నీళ్ళను నానబెట్టాను కదండి, వాటితోటి కూడా అభిషేకం అనేది చేసేసాను. ఎందుకంటే ప్రసాదంగా పాలను స్వీకరిస్తాం కాబట్టి తీర్థంగా ఉంటుందనేసి. తర్వాత కొబ్బరికాయ కొట్టి కూడా కొబ్బరి నీళ్ళు పౌర్ణమి రోజు ఇలా అభిషేకం చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇంకా అభిషేకము అంతా పూర్తయిన తర్వాత ధూపము దీపము చూపించి శుద్ధి చేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని ఎక్కడ పెట్టుకొని పూజ చేసుకుంటానో అక్కడ ప్రతి విగ్రహాన్ని పెట్టేసి పుష్పాలతో అలంకరణ చేసి అందరికీ కూడా పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా దక్షిణామూర్తికి నేను ఈరోజు షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. ఎక్కువగా నేను గురువారం రోజు దక్షిణామూర్తికి పూజ అనేది చేసుకుంటూ ఉంటాను స్వామివారికి. ఇంకా అలా ఈరోజు ఆయనకు కూడా పూజ చేసుకున్నాను, ఎందుకంటే శివుడికి కూడా చేసుకుంటాను కాబట్టి ఇంకా పౌర్ణమి అందుకనేసి అలా నేను దక్షిణామూర్తికి ప్రత్యేకమైన పూజ అనేది చేసుకున్నాను. మిగతా వాళ్ళందరికీ చిన్న చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఒక్కొక్క స్తోత్రము నేను ప్రతిరోజు గురువారము చదువుకునే స్తోత్రాలు అవి చదువుకున్నాను అనమాట. ఇంకా లక్ష్మీ అమ్మవారికి కూడా అష్టోత్తరము అవన్నీ కూడా చేసుకున్నాను. అష్టోత్తరం కుంకుమార్చనతో చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి, హయగ్రీవుడికి, ఇంకా తర్వాత దత్తాత్రేయ స్వామికి, ఇవన్నీ వీళ్ళందరికీ కూడా మనకి లలితా సహస్రనామ పుస్తకంలో స్తోత్రాలు ఉంటాయి కదండి, అవన్నీ చదువుకున్నాను అనమాట. ఇంకా శంకరాచార్యుల వారికి కూడా పూజ అనేది చేసుకున్నాను. చిన్నగా నేను సౌందర్య లహరి ఒక 15 శ్లోకాలు నేర్చుకున్నాను. అందులో ఒక 2-3 చదువుకున్నాను అనమాట. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాను. ఈ పాటికి 100 నేర్చుకోవాలని అనుకున్నాను, కానీ ఒక 15 నేర్చుకోగలిగాను. తర్వాత మా పిల్లలకి ఫోన్ అవసరం వచ్చి ఇంకా అలా డిస్టర్బ్ అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి స్వామి అనుగ్రహంతో. ఇంకా మళ్ళీ ఈరోజు అనుకున్నాను, సంకల్పం చేసుకున్నాను మళ్ళీ మొదలు పెట్టాలనేసి. కాకపోతే కొంచెం జలుబు చేసి చాలా ఇబ్బందిగా ఉందండి, అసలు తగ్గటం లేదనమాట. క్లైమేట్ వల్లనో ఏంటో తెలియటం లేదు. అందుకనేసి కొంచెం నిదానంగా కొంచెం తగ్గిన తర్వాత స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మళ్ళీ అన్నీ కూడా ఎలాగైనా ఈసారి దసరా వరకు ఖచ్చితంగా నేర్చుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇలా వీళ్ళందరికీ కూడా చేసుకున్నాను. ఇంకా పౌర్ణమి రోజు లలితా సహస్రనామం చదువుకుంటే కూడా చాలా మంచిది. సాయంత్రం వేళలో చంద్రుడు ముందు కూర్చొని చదువుకుంటే అమ్మవారి పక్కనే కూర్చొని చదివినట్టుగా ఉంటుందని చెప్తూ ఉంటారనమాట. అలా నేను ఈ మధ్యకాలంలో నాకు కుదురుతుంది పౌర్ణమి రోజు చేసుకోవడానికి. అందుకని సాయంత్రం కూడా తులసి కోట దగ్గర దీపారాధన వెలిగించి అక్కడ కూడా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కూడా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇలా నేను ఈరోజు గురు పౌర్ణమి రోజు పూజ అనేది చేసుకున్నానండి. అంటే గురువుని ఎందుకు ఆరాధించాలి అంటే ఏ పనిలో అయినా కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా చదువు, ఉద్యోగము, ఇంకా వివాహము, పిల్లలు ఏదైనా కానీ మనం ప్రతి పనిలోనూ కూడా గురువు అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలండి. అందుకని మనం గురువారాలు అంటే ప్రతిరోజు గురువుని ఆరాధించాలి. ఇంకా గురువారం అనేది ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఆ రోజు మీ ఇష్టదైవమైన సాయిబాబా అయినా సరే, దత్తాత్రేయుడు ఎవరైనా కానీ మీరు ఎవరిని గురువుగా భావిస్తారో వాళ్ళని మనస్ఫూర్తిగా వేడుకోండి. వాళ్ళకు ఒక మంచి పుష్పాన్ని సమర్పించండి. లేదంటే దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండే పంతులను కానీ వాళ్ళకి కానీ ఒక నమస్కారం చేసుకోండి. అసలు మనకి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే గురువు మనసు ఎప్పుడు కూడా పిల్లలకి ఏదైనా నేర్పించాలి, వాళ్ళకి మంచి దారి అనేది చూపించాలని అనుకుంటారనమాట. అలాంటి వాళ్ళని మనము ప్రతిరోజు కూడా పూజించాలి. సో గురువు అనుగ్రహం అనేది ప్రతి పనిలోనూ మనకి కావాలి కాబట్టి గురువుని పూజించడం అనేది తప్పదనమాట, తప్పకుండా చేసుకోవాలి. ఇలా నేను పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంకా పౌర్ణమి కావడంతో ఐశ్వర్య దీపాన్ని కూడా ఇలా వెలిగించుకున్నాను అనమాట. ఇంకా ఆదివారం వచ్చింది కాబట్టి పిండి ప్రమిదను కూడా వెలిగించుకుందామనేసి ఉప్పు దీపాన్ని రెడీ చేసుకొని పైన పిండి ప్రమిదను పెట్టి ఇలా 3 దీపాలు, 3 అంటే 3 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యితో, ఆదివారం కాబట్టి ఆవు నెయ్యి దీపారాధన అనేది ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా లలిత సహస్రనామం చదువుకుంటూ చుట్టూ ఆ దీపారాధనకి లక్ష్మీ గవ్వలు అనేది అలంకరణ చేసుకొని ఇంకా మధ్యలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు అవన్నీ కూడా అక్కడ పెట్టుకుంటూ పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. తర్వాత సాయంత్రం కూడా లలితా పారాయణం అనేది తులసి కోట దగ్గర చేసుకున్నాను అనమాట. సో ఇదండి గురు పౌర్ణమి రోజు నేను చేసుకున్న పూజా వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అందరికీ కూడా గురువు అనుగ్రహంతో అన్ని పనులు మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. Thank you very much.